కాసేపటి క్రితమే ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. విజయవాడలోని క్యాంప్ ఆఫీసులో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ బాధ్యతల్ని స్వీకరించారు. మరోవైపు మనం చూస్తున్నాం దానికి సంబంధించిన విజువల్స్ ని. పవన్ కళ్యాణ్ కు ఇంద్రకీలాద్రి వేద పండితులు ఆశీర్వచనాన్ని అందజేశారు. బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ వెంట నాగబాబు, పార్టీ ఎమ్మెల్యేలున్నారు. ఇక మరి కాసేపట్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పవన్ సమావేశం కానున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులతో పవన్ భేటీ కానున్నారు. మరోవైపు హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు అనిత. దానికి సంబంధించి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ప్రస్తుతం పాల్గొన్నారు. మనం దానికి సంబంధించిన విజువల్స్ ని చూస్తున్నాం. పూజా కార్యక్రమాల అనంతరం హోంమంత్రిగా అనిత బాధ్యతలని స్వీకరిస్తారు. మరోవైపు మనం చూసాం, ఇప్పటి వరకు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ తన బాధ్యతలను స్వీకరించారు. మధ్యాహ్నం పన్నెండున్నరకి పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్ నేతలతో సమావేశమవుతారు. అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో కూడా భేటీ అవుతారు. మధ్యాహ్నం ఒంటి గంటకు మంగళగిరి పార్టీ ఆఫీస్కి పవన్ కళ్యాణ్ వెళ్లనున్నారు. ఇవాళ రాత్రి మంగళగిరి పార్టీ ఆఫీస్లోనే పవన్ కళ్యాణ్ బస చేయనున్నారు. మరోవైపు మరి కాసేపట్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పాటు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులతో కూడా భేటీ అయ్యి వారితో మాట్లాడతారు పవన్ కళ్యాణ్. మరోవైపు మనం చూస్తున్నాం, హోంమంత్రిగా అనిత మరి కాసేపట్లో బాధ్యతలని స్వీకరించబోతున్నారు. దీనికి సంబంధించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఎస్, హోంమంత్రిగా అనిత బాధ్యతల్ని స్వీకరించారు. వరుసగా మంత్రులు తమ తమ బాధ్యతల్ని స్వీకరిస్తున్నారు. వారి వారి శాఖలపై పట్టు పెంచుకునే ప్రయత్నం కూడా మొదలుపెట్టే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే వారి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఉన్నతాధికారులు వారందరితో కూడా వరుసగా సమావేశాలై బిజీ బిజీగా ఉండబోతున్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతలను స్వీకరించారు. మరోవైపు మనం చూస్తున్నాం, హోంమంత్రిగా అనిత ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం హోంమంత్రిగా తన బాధ్యతల్ని స్వీకరించారు. ఇప్పటికే దిశ చట్టాన్ని రద్దు చేస్తున్నట్లుగా హోంమంత్రి అనిత తెలిపారు. అదేవిధంగా హోంమంత్రిగా తన శాఖపై పట్టు పెంచుకునే ప్రయత్నం కూడా అనిత ప్రారంభించబోతారు. ఇక బాధ్యతల స్వీకరణ అనంతరం మనం చూస్తున్నాం, వరుసగా మంత్రులు తమ తమ పదవీ బాధ్యతలను స్వీకరిస్తున్న సిచ్యువేషన్ మనం చూడొచ్చు. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతల్ని కాసేపటి క్రితమే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడలోని క్యాంప్ ఆఫీసులో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం బాధ్యతల్ని స్వీకరించారు. పవన్ కళ్యాణ్ కు ఇంద్రకీలాద్రి వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ వెంట నాగబాబు, పార్టీ ఎమ్మెల్యేలున్నారు. ఇక మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ అవుతారు. ఎస్, మనం చూడొచ్చు, హోంమంత్రిగా అనిత బాధ్యతలు స్వీకరించారు.
దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం హోంమంత్రిగా తన బాధ్యతల్ని స్వీకరించారు. ఇప్పటికే దిశ చట్టాన్ని రద్దు చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాలుగా చట్టాన్ని దీనికి సంబంధించి కూడా అన్ని విధాలుగా హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన కర్తవ్యాన్ని విధిగా నిర్వహిస్తానంటూ కూడా ఇప్పటికే చెప్పారు. హోంమంత్రిగా బాధ్యతలను స్వీకరించారు అనిత. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన విజువల్స్ ని. పార్టీ కార్యకర్తలు అదేవిధంగా కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా అనితను అభినందిస్తున్న విజువల్స్ మనం చూడొచ్చు. కాసేపటి క్రితమే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ బాధ్యతల స్వీకరణ చేశారు. అండ్ ఇప్పుడు హోంమంత్రిగా అనిత బాధ్యతల స్వీకరణ చేశారు. అండ్ పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశం కానున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులతో పవన్ భేటీ కానున్నారు. ఎస్ మనం చూస్తున్నాం పోలీస్ అధికారులు హోంమంత్రి అనితకు పుష్పగుచ్చాలిచ్చి అభినందనలు తెలుపుతున్నారు. మనం చూడొచ్చు ఇప్పటికే కాసేపు క్రితమే బాధ్యతల స్వీకరణ తర్వాత ఒకవైపు కుటుంబ సభ్యులు, మరోవైపు కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు కూడా అక్కడికి పాల్గొన్నారు. పోలీసు ఉన్నత అధికారులు హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే అనితకు అభినందనలు తెలుపుతూ వారిని వారు పరిచయం చేసుకుంటున్న సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. బాధ్యతల స్వీకరణకు ముందు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో హోంమంత్రి అనిత పాల్గొన్నారు. పూజా కార్యక్రమాల అనంతరం హోంమంత్రిగా తన పదవీ బాధ్యతలని స్వీకరించారు. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన లైవ్ విజువల్స్ ని. అండ్ ఇప్పటికే దిశ చట్టాన్ని రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించారు. చూడాలి ఆ, మహిళా హోంమంత్రిగా తన బాధ్యతలకు సంబంధించి ఎలాంటి కీలక మార్పులు తీసుకొస్తారు. ముఖ్యంగా ఆడవాళ్ల విషయంలో, వాళ్ళ సెక్యూరిటీ విషయంలో అనిత హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఎలా ముందుకు వెళ్తారనేది కూడా చూడాల్సి ఉంది. అనిత ఉన్నత విద్యావంతురాలు. సో తన శాఖపై కూడా తాను పట్టు పెంచుకునే ప్రయత్నం చేసే అవకాశాలు కూడా మనకు కనబడుతున్నాయి. మనం చూస్తున్నాం ఒక్కొక్కరు కూడా పార్టీ కార్యకర్తలు, టీడీపీ నేతలు, ఉన్నత అధికారులు పుష్పగుచ్చాలిచ్చి హోంమంత్రిగా అనిత బాధ్యతలు స్వీకరించిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. మరోవైపు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ మరి కాసేపట్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ అవుతారు. అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రూప్ వన్, గ్రూప్ టూ అధికారులతో పవన్ భేటీ కానున్నారు. మనం చూస్తున్నాం ఇద్దరు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ తన బాధ్యతలు స్వీకరించారు. ప్రమాణ స్వీకారాలు అయిపోయిన తర్వాత ఒక్కొక్కరుగా మంత్రులు ఈ రోజు బాధ్యతలను స్వీకరిస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మరోవైపు హోంమంత్రిగా అనిత తన బాధ్యతలను స్వీకరించారు.
మంత్రులు వారి వారి శాఖలపై పట్టు పెంచుకోవాలి, వారి శాఖల గురించి పూర్తిగా ఒక అవగాహనకు రావాలంటూ ఇప్పటికే చంద్రబాబు నాయుడు అందరికీ సూచించారు. ఈ నేపథ్యంలో మంత్రులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఓవైపు పవన్ కళ్యాణ్ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో భేటీ కాబోతున్నారు. అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ అధికారులతో భేటీ కాబోతున్నారు. ఈ రోజు పార్టీ ఆఫీసులోనే బస చేయబోతున్నారు. మరోవైపు మనం చూస్తున్నాం, హోంమంత్రిగా అనిత బాధ్యతలను స్వీకరించారు. ప్రతి ఒక్కరు కూడా పుష్పగుచ్చాలిచ్చి అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసిన అనంతరం ఇద్దరు మంత్రులు కూడా తమ తమ శాఖలకు సంబంధించి పదవీ బాధ్యతలను స్వీకరించారు.